జగన్ టీవీకు స్వాగతం. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిపై నిజామాబాద్ ఎంపీ అరవింద్ ఫైర్. అవినీతిలో నెంబర్ 1 మంత్రి ఉత్తమ కుమార్ అని ఆరోపణ. రాష్ట్ర మంత్రి ఉత్తంకుమార్ రెడ్డిపై నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ ఫైర్ అయ్యారు. అవినీతిలో నెంబర్ 1 మంత్రి ఉత్తంకుమార్ రెడ్డి అని ఆరోపించారు. ఆయన చేసినంత కరెక్షన్ క్యాబినెట్లో ఎవరు చేయలేదన్నారు. జగిత్యాల కలెక్టరేట్లో జరిగిన దిశ కమిటీ సమావేశానికి హాజరైన ఎంపీ ధర్మపురి అరవింద్ అధికారుల తీరు, ప్రభుత్వ వైఖరిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. కమీషన్ల కోసమే మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి జగిత్యాలకు మంజూరైన కేంద్రీయ విద్యాలయానికి ఇరిగేషన్ ల్యాండ్ కేటాయించడం లేదన్నారు. రేషన్ బియ్యానికి కిలోకు 35 రూపాయలు ఖర్చు చేస్తే అందులో 32 రూపాయలు కేంద్రమే ఇస్తుందని తెలిపారు. కేవలం 3 రూపాయలు మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు చేస్తుందని చెప్పారు. 3 రూపాయలు ఖర్చు చేసే రాష్ట్ర ముఖ్యమంత్రి ఫోటో రేషన్ షాపుల్లో పెట్టి ప్రధాని మంత్రి ఫోటో ఎందుకు పెట్టడం లేదని కలెక్టర్ను నిలదీశారు. ఫోటో గురించి అడిగితే కలెక్టర్ నీళ్లు నములుతున్నాడని విమర్శించారు. కేంద్రం ఇచ్చే బియ్యానికి, ఫ్రీ సంచులకు సీఎం మంత్రుల ఫోటోలు వేసుకుంటున్నారని విమర్శించారు. మాజీ సీఎం కేసీఆర్ దరిద్రపు ఆలోచనలతో ముందుకు పోతే అభివృద్ధి ఎట్లా సాధ్యమవుతుందని ప్రశ్నించారు. జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ ఏ పని ఉన్న ఫోన్ చేసి కోఆర్డినేట్ చేసుకోవడంతో అత్యధికంగా జగిత్యాలకు 60 కోట్ల నిధులు వచ్చాయని తెలిపారు. కోరుట్లలో నవోదయ, జగిత్యాల కేంద్రీయ విద్యాలయం మంజూరు కావడం ఆనందనీయమన్నారు.
పొంగులేటికి రెవెన్యూ ఉన్నది.
భూ నిర్మాణ రెవెన్యూ.
ఈ ఉత్తమ్ కుమార్ రెడ్డికి కేంద్రీయ విద్యాలయం ఇస్తే మీకు ల్యాండ్ చేయనీకి ఏందా ఇబ్బంది నీకు? నాకు అర్థం కాదు. ఏదో నాంచుకుంటున్నావు అంటే పైసలు వాటాలు కావాలి అందులో కూడా. కేంద్రీయ విద్యాలయం శాంక్షన్ అయితే ల్యాండ్ చేయనీకి ఇన్ని రోజులు ఎందుకు పడుతుంది? ఇంకా 80 ఎకరాలు ఉందంట కదా, మీరంతా జగిత్యాలలో మీకు ఐడియా ఉంటుంది కదా. అందులోకి 10 ఎకరాలు చేయనీకి ఏమి ఇంకా తక్కువనే అడిగారు. పక్కకు స్టేడియం ఉందా?
ప్రపోజల్
ప్రపోజల్ అందులో ఆ స్టేడియమే వాడుకుంటాము, మాకు స్కూల్ మందము, మా బిల్డింగ్ల మందము, 5 ఎకరాలే అడిగినట్టు. నేను అది కూడా ఎందుకు అడుగుతారు, 10 ఎకరాలు అడగాలి. సరే ఆ స్టేడియం వాడుకో అయినా కూడా ఇస్తలేడంటే ఈయన. ఏం కావాలి మరి ఈయనకి? ప్రాబ్లం ఏంది నాకు? కేంద్రీయ విద్యాలయం పైసలు ఇవ్వాలా ఈయనకి? కమిషన్లు ఇవ్వాలా? ఇస్తారా? ఈ బాధ ఏందో నాకు అర్థమవుతలేదు. ఇంకో దగ్గర కూడా ఇరిగేషన్ ల్యాండ్ శాంక్షన్ చేస్తలేడు, రివ్యూలో వచ్చింది. అమృత్ బిల్డింగ్ ఇబ్బందికరంగా ఉంటే ఆల్టర్నేట్ తొందరగా ఇవ్వాలి కదా, మళ్ళీ ఆ ఫండ్స్ కూడా వాపస్ పోతే తెలియదు.
జగిత్యాల ప్రజలకి మొన్న కోరుట్ల నవోదయ, ఇప్పుడు జగిత్యాల పట్టణంలో కేంద్రీయ విద్యాలయము, ఈ రెండు కూడా వచ్చినందుకు శుభాకాంక్షలు. నవోదయ అయితే ల్యాండ్ గీండ్ అన్ని శాంక్షన్ చేయించినాం అప్పుడు. నేను కూడా ఎంబడబడ్డా. కోరుట్ల టౌన్ కానుకొని బైపాస్ రోడ్కి మంచి ల్యాండ్ అయిపోయింది. ఇక్కడ ఈయన బాధ ఏందో ఉత్తమ్ కుమార్ రెడ్డి అర్థం కాలే నాకు.
సార్, ఈ జగిత్యాల మున్సిపాలిటీ అని గురించి అది ఎంత దూరం వచ్చింది?
అందరూ ఆయన వచ్చిండు, ఢిల్లీకి వచ్చిండు, నేను మంత్రుల దగ్గర తీసుకుపోయినా, ఆయన ఎంబడే మన ముఖ్యమంత్రికి కూడా పోయినా, దగ్గరికి పోయినా, మీరంతా నన్ను బదనాం చేసిర్రు, పార్టీ మారుతున్నారు అని ఆయనను బదనాం చేసిర్రు. ఇప్పుడు పైసలు వస్తున్నాయి. ఇప్పుడు మొత్తం పార్లమెంట్లో జగిత్యాలకు 62 కోట్లు వచ్చినాయి, మ్యాక్సిమం వచ్చినాయి. నిజామాబాద్ పట్టణం కంటే ఎక్కువ వచ్చినాయి.
స్టేట్ వైజ్.
కేవీ వచ్చింది, మీకు నవోదయ వచ్చింది.
జగిత్యాల మాస్టర్ ప్లాన్ ప్రపోజల్ ఏమన్నా ఉందా?
స్టేట్ మీరు స్టేట్ పంపించిన దాన్ని బట్టి సెంటర్ ఇస్తుంది. వాళ్ళ ప్రపోజల్ వాళ్ళు పంపించిన దాన్ని బట్టి చేస్తారు. వచ్చిన నిధులు కూడా సరిగ్గా సద్వినియోగం చేసుకోవట్లేరు అన్ని డిపార్ట్మెంట్లలో. రోడ్లు శాంక్షన్ అయినాయి, క్యాన్సిల్ అయిపోతున్నాయి. ఓకే.